మూను. అవును, అది మూను. అక్కడ చూసుకో.
రాయ్ రాయ్ దీవెన, నువ్వు రాయ్.
నాకు చోట
ఏంటది?
నాకు చోట.
నాకు కూడా.
ఏంటివో ఈ మూటకు మూట తెచ్చారు.
నాకు కూడా కావాలి చోటా.
చెప్పు.
నాకు
నాకు
ఇప్పుడు కాదు, మార్నింగ్ టిఫిన్కి ఇటు ఇవ్వండి.
ఇంకోటి ఉంది.
ఇద్దరికి వద్దు, నాకు ఇవ్వు.
ఆహా, చాలు. అదే సీజన్
పిచ్చది
ఇవా బన్స్.
ఏంటది? ఏదో ఫారెన్లో
ఏమో అది.
అవును, ఇదేంటిది?
ఉండేలాగా ఉందంటే
అవును, ఇది తింటారు ఫారెన్లో.
ఇప్పుడు తీయకు, ఇప్పుడు తీయకు.
పఫ్లా ఉంది కదా. స్నాక్స్ టైం తీసుకెళ్ళి రేపు ఇంకా ఓపెన్ చేయకు.
అబ్బా, అన్ని రేపే.
దీవెను, దీవెన్
సరే, చాకోసి మమ్మీకి తింటది.
ఒకటి తీసుకొని తిను.
పాలలో వస్తుంది.
రెండు ఉన్నాయా చోటా భీములు?
దీవెన్ ఫస్ట్ నువ్వు స్నానానికి వెళ్ళు, పొద్దున్న స్నానం చేయలేదు.
చోటా భీము రేపు, కానీ ఫస్ట్ అయితే ఇవి తిను.
దీవెన్, ఓ దీవెన్, ఓ దీవెన్, దీవెన్.
వేరే ఇవి కూడా ఉన్నాయి.
హాట్ డాగ్సా?
ఏమో తీసుకొని వచ్చిండు.
నాది రెండు కలిపేశారు ఎట్లయితే.
కోకా క్రీమ్. ఈ ఫ్రెంచ్వి అనుకుంటా ఇవి.
ఇన్నాది
ఇవి అమెరికా కూడా కాదు, ఫ్రెంచ్వి.
ఇన్నాది నాకు.
ఓకే, ఎవరు వాళ్ళు తీసుకొని లంచ్ బ్యాగ్ చేస్తే ఇటు ఇవ్వండి. దీవెన్ నువ్వు స్నానానికి వెళ్ళవా ఫస్ట్? దీవెన్ ఊకే బయటికి పోవడం, అయ్యి కొనుక్కొచ్చుకోవడం, అదే పని నీకు. వెళ్ళు ఫస్ట్ వెళ్ళు.
ఏ పెట్టక, నాకు చెప్పు.
కొడుతుంది అక్క స్కేల్ ఇరగొట్టినావు అంటే. వెళ్ళు స్నానం చెప్పు ఫస్ట్, గో వెళ్ళు.
నా చేతితో తింపి
ఇంకా ఇంకా అవి తీసుకున్నాడు. ఇంకా ఇంకా నయం ఇవే తీసుకున్నాడు.
ఏంటివి
ఇంకేదో ఎంత పెద్దది పెట్టిండు, 140 రూపీస్ అంటది. దీవెన్ వద్దు దీవెన్ అంటే పక్కన పెట్టిండు. పక్కన పెట్టి ఈ 20 రూపీసే.
అసలు వీడికి ఎక్కడ కనిపిస్తాయి ఇలాంటివన్నీ? ఎట్లా
పోతాడు. నీ సతదీవి పోయినావు అనుకో, నేను పాలమారి దగ్గరికి పోతానా, నా వెనక వస్తాడే అనుకుంటా, అటు రాడు, జప్పనట్టు ఉరుకుతాడు. ఇక మళ్ళీ ఉరుకుతాడు, ఏడున్నాయా ఎత్తుక్కుంటూ వస్తాడు.
దా, ఒక్కటే ఇంకా చాలు, మీరు తీసుకెళ్ళిపోండి అది.
నాకు ఇది కావాలి.
చెరొకటి తీసుకొని తినేసేయండి.
నాకు ఇది కావాలి.
మేకప్ వేసుకోండి మా బాబు.
క్రీము
క్రీమా?
క్రీము మంచిగా పూసుకోవాలి. అతుకులు అతుకులు పేదలు రాసుకోండి మా బాబు.
ఏం క్రీము?
కాదు,
ఇరా వాసన బా, ఎంత బాగుంది.
Pond's cream.
ఇది కాదు.
అవును బాగుంది.
లైట్ లైట్ డాడీ, సీలింగ్ లైట్
నాకు కూడా అట్లా తీసుకోవాలి.
ఏంటమ్మా ఎక్స్పీరియన్స్ చెప్పు, ఏంటి, ఏం చెప్పు?
ఇది తెచ్చి ఎన్ని రోజులైంది?
తెచ్చి 4 రోజులు కొంత తగ్గి
ఫ్యాన్ ఫైవ్లో పెట్టింది
4లో పెట్టి కింద 2 లైట్లు అయ్యి. దీవెనానేమో
ఇదా.
మొన్న ఈరోజు హాలిడే వచ్చింది, అయినా సరే
ఆ లాస్ట్ది కూడా. ఓకే.
ఒకటి
దీవెన ట్యూషన్ పంపించినాక దానిలోనే చేసుకొని వచ్చాడనమాట నిన్న.
అటుకులమ్మ అటుకులు.
అది అట్లు కాదు మా
దాంట్లో ఆల్రెడీ సగం అయిపోయినాయి, సగం తినేసినాం, అయినా ఇంకా సగం తినలే.
యాక్చువల్గా ఈ మూటలో తీయకుండానే అన్ని ఒక్కొక్కటి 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 అయిపోతూనే ఉన్నాయి.
నువ్వు వేసిందమ్మా.
గిన్నెల సబ్బు తీసినాం, నూడిల్స్ తీసినాం, సాల్ట్ ప్యాకెట్ తీసినాం.
ఇవేమో ఓ ఎందుకు మీద పెట్టుకుంటున్నావు?
ఆగు దీవెన, అట్లా కాదు.
నేను తీస్తా.
స్మెల్ మీద పెట్టు.
ఇంకేంటి బాత్రూమ్ ఓడోనిల్ దాంట్లో నుంచి తీసినవి ఏవిది?
స్నానం చేసి వచ్చినావు కదా.
ఒక బ్రష్ తీసుకున్నా, ఒక సోప్ తీసాము, ఇంకా గిన్నెల సోప్ తీసాము, సాల్ట్ పొద్దున తీసాము, నూడిల్స్ తీసాము, సాసెస్ అన్నీ తీసాము, red chilli sauce, green chilli sauce.
చిన్న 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 సాల్ట్ కూడా తీసిన ఇందాక. అసలు తీయడం ఎందుకు, అట్నే ఉంచి ఒక్కొక్కటి వాడుకుంటే అయిపోయింది మళ్ళీ చదవడం.
ఇప్పుడు టీ పెట్టా, పంచదార లేదు,
ఇది దీన్ని
చిన్నది ఇది
అడుగునుంది అది, అది పల్చగా ఉంటుంది
ఏమంటారమ్మా ఉప్పుని?
కవర్ పలచగా ఉంటుంది, ఓపెన్ సుఖం పడుతుంది. అవును, ఇది మనం రాసినావా మనం ఇది?
అదనమాట. ఫాస్ట్ ఫాస్ట్ తీయండి. రాళ్ళుప్పు రాసాం
అవునా? అగో
కొన్ని కొన్ని పచ్చడిలోకి ఇల్లు తుడుచుకోవడానికి ఉప్పు వేసి అది అనేసి.
మీ అన్ని కవర్లు మరీ పలచగా ఉన్నాయి.
అమ్మ ఇయ్యండి జున్ని పాస్తా.
జాగ్రత్త దీవెన్, అదా పాస్తా.
ఇక కాఫీ
అమ్మా పల్లి బాను
ఓ చిన్నగా
అలాంటి కవర్ నువ్వు తీయమాకు దీవెన్ ప్లీజ్, మళ్ళీ నాకు డబల్ పని అవుతుంది ఇక.
మొత్తం తినేస్తాను పల్లీలు.
ఇదిగో షుగర్.
పల్లీలు డైలీ చట్నీ ఆడే పెట్టండి, తీసుకుంటా డబ్బాలో కొంచెం. షుగర్ డబ్బా తీసుకొద్దురా నువ్వు వెళ్ళి.
అవి చిన్నవే ఉన్నాయి.
అంత బుడ్డది ఎన్ని రోజులు వస్తుంది? 10 రోజులు కూడా రాదు.
అదే మళ్ళీ అక్కడ లేవు ఇంకా.
ఒకటి తెచ్చారు అది
ఒకటే చేసిన మళ్ళీ పెద్ద తీసుకురావచ్చని.
అమ్మా షుగర్ దాబా ఇదేనా?
షాజీరా.
కాదు
ఇదేనా?
ధనియాలు,
ఇప్పుడు టీ పెట్టినా ఎందుకు తీస్తానంటే ఇప్పటికి కూడా 5 రోజులకి వాడి ముహూర్తం రాలేదు సామాన్లు తీయడానికి.
సర్పు. వీటి కాస్ట్ ఎక్కువ సరుపు అయితే.
వాషింగ్ మిషన్కి అదైతేనే అవైతేనే వైట్గా అవ్వదు.
వాషింగ్ మిషన్ ఏమో కానీ ఆవాలు గట్టిగా అతుక్కుపోయినాయి అడుక్కునేసి.
ఆవాలు, జీలకర్ర, షాజీరా రాసాను.
ఇది
శనగపిండి ఈసారి బయటే షాప్లోనే తీసుకొచ్చాను అనమాట, డీమార్ట్కి వెళ్ళలేదు. అర్జెంట్ అని సరుకులు తీసుకొచ్చినావు రాపిచ్చి, అవసరమైన 2-3 వాడేసినావు అర్జెంట్కి, ఇంక తర్వాత దాంట్లో నుంచి తీయడమే మర్చిపోయినా. అవేంటి దీవెన్? ధనియాలు,
ఎట్లా డిమార్ట్కి పోదాం అనుకున్నాను కానీ చెప్పినాక
అసలు దీంట్లో చక్కెర ఏది? చక్కెర ఏది దీంట్లో?
మైదా.
చక్కదిగో నీకు రాదు అది.
ఓ
ఓ పడింది ఫోన్ పడింది.
డబల్ డబల్ వేయాలిగా దానికి, అందుకే నేను చాపేసా ఇంట్లో పోతుందని. ఒక కవర్ తీసుకొద్దురా నాన్న,
ఏం కావాలి?
కింద అక్కడ ఉంటుంది బాస్కెట్లో ఉంటుంది చూడు, గ్యాస్ కింద సెల్ఫ్లో
అవి ఏవో పోసుకొని ఉంటాయి
గ్రీన్ కలర్ బాస్కెట్లో కవర్లు ఉంటాయి ఖాళీవి. ఏంటిది ఇడ్లీ రవ్వ హోల్ పడింది,
అనుకుంటా. అవును,
మినపగుండ్లు.
ఇది ఉప్మా రవ్వ.
ఉప్మా రవ్వ కొంచెమే ఉంటుంది, అసలు తినరు, అదొక 2-3 నెలలు వస్తుంది.
అది గోధుమ రవ్వ చెప్పాల్సింది.
ఇదొకనా?
కందిపప్పు దాంట్లో పెట్టండి ఆ కవర్.
జీలకర్ర ఇది, ఇది షాజీరా,
జీలకర్రనో షాజీరానో. ఆ కవర్ నాన్నకి ఇవ్వు ఒకసారి నాని,
ఇది జీలకర్ర,
ఇది సాజీరా.
ఆ కవర్ నాన్నకి ఇవ్వు.
ఇదేం స్మెల్?
నాన్న పెట్టండి నాన్న.
జీలకర్ర.
నాన్న పెట్టండి.
పెడతానాగా.
వాడికి భయం అవుతుంది అది కాలిపోతుందని.
ఏం పడదు దీవెన.
పట్టండి నాన్న తీసుకుంటా.
లే లే, ఆగు ఆగు ఆగు, లే.
అట్లా అట్లా పెట్టి.
పడుతుంది అప్పుడు.
అందుకే నేను డీమార్ట్లో ఇట్లా విడికి కూడా పోసుకురాడని నాకు అంత ఇష్టం ఉండదు. గట్టిగా ప్యాకింగ్ ఉంటాయిగా,
లే.
అవే తెచ్చుకున్నాను.
అంతే అయిపోయి.
ఇంత
ఓ కింద మొత్తం కాదు.
నా మీద పడింది
తర్వాత దులుపొచ్చులేం అది.
నేను మీకోసం
మొత్తం కిందంతా పడి దేంట్లో వేస్తారు ఇది?
ఇదనమాట. ఉంది టీ పొడి ఉంది, షుగర్ ఒకటి దాంట్లో పోసి ఇవ్వండి, టీ పెట్టేసా.
ఇష్టమైన అంటే
లైక్
నేను మర్చుకుంటా.
ఇష్టమైన
స్పెల్లింగ్ చెప్పాలా?
నాన్న మీరు, నాన్న మీరు
అయితే
ఫస్ట్ ఈ
అయ్యండి.
ఇదేనా?
దీనా, ఫస్ట్ ఈ.
My my ఇష్టమైన.
మయ్యా
నాన్న
మైనా వచ్చు.
తెలుగు రావట్లేదా మరి?
ఇష్టం అయినా అంటున్నాను.
ఇష్టమైన కలిపి రాయాలి.
మయ్యా ఆనా
ఇది వద్దిగా.
నాటి
ఇంగ్లీష్ మీడియం పిల్లలకి 10 అంటే తెలియదు. ఎంత? 10. ఎవరో కామెంట్ చేశారు పొద్దున.
దీవెన కొంచెం నయం తెలుసు. మరీ పెద్ద పెద్ద తెలియదు కానీ 10, 20 అట్లా తెలుసు.
నేను మర్చుకుంటా, మీరు అయ్యండి.
దీవెనమ్మ కింద అయితం పైన అదే.
మరి మనం ఏం ఫారెన్లో ఉండట్లే కదా.
వాళ్ళకి తక్కువ కదా, అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లో ఉంటాయి. మనకేమో అన్ని తెలుగులో ఉండి ఇంగ్లీష్ ఒక్కటి ఇంగ్లీష్లో ఉండేది.
పోయండి. ఇంకా
వీళ్ళకేమో అన్ని ఇంగ్లీష్లో ఉండి ఒక్కటే అట్లుండే. చాలు చాలు, మళ్ళీ మూత పెట్టడానికి స్పూన్ పెట్టడానికి అవ్వదు అంత నిండా పోస్తే.
ఆనా
మా దీవెను నిన్న మమ్మల్ని అందరినీ నైట్ నిద్ర లేకుండా చేసిండు.
ఎందుకు
వాళ్ళ నాన్నది పడుకునే ప్లేస్లో బిస్కెట్ తినేసిండు, నేను పడుకునే దగ్గర కింద పోసిండు.
నాకు ఇదంతా గుచ్చుకుంటా ఉంది. లేచిన 3 సార్లు లేచి దులిపిన.
పుచ్చుకోవడం కాదు, ఇక్కడ నేను కింద బెడ్ వేసుకుంటే ఇన్ని కుప్ప చీమలు, ఎర్ర చీమలు.
అది అది నిన్న తిన్నది కాదు, ఇంకెప్పుడో తిన్నాడు, ఆ సందులో పడింది.
ఇక్కడ నైట్ కింద పడేలే దీవెన. నేను ఇల్లు ఊడ్చినాక ఈవినింగ్ తమ్ముడు ఇల్లు ఊడ్చిన తర్వాత పడేసావా లేదా
ఇష్టమైన ఆట
పోయండి నాన్న, ఇంకా
దీవెన్?
క్రికెట్.
ఉంది పోయడానికి.
ఇక్కడ నేను ఒకటి రాసా, కరెక్టేనా?
ఓ అదే.
వద్దు ఇంకా చాలు చాలు నాన్న చాలు.
ఇట్లా అన్నా
స్పూన్ పెట్టేసేయ్.
నాన్న ఇది కరెక్టేనా?
బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ చూడు నీకు.
స్పూన్ ఏది?
బ్యాక్ సైడ్ వెనక
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే.
కరెక్టేనా?
ఉమ్.
ఇంకా పెట్టి కింద పడేకు, చీమలు వస్తాయి దీవెన్.
క్రీ
కిట్.
గట్టిగా అట్లా అనొద్దు, ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ వెళ్తూ
కిట్టా కేటా?
కేట్.
క్రికెట్ అంటంగా.
వస్తుంది.
క్రికెట్ దాంట్లో
నాకు ఇష్టమైన
హోంవర్క్స్ అన్ని దీవెన రాసుకుంటది. తెలుగుకి వచ్చేసరికి ఎవరైనా ఒకరు చెప్పాలన్నమాట కొంచెం.
మరి నాకు ఇష్టమైన ప్లేయరా?
నాకు
ఆటగాడు,
ఆటగాడు.
ఇష్టమైనది ఇది రాసిన నేను
దీవెన రాయి,
నాకు ఇష్టమైన క్రీడాకారుడు.
విరాట్ కోహ్లీ అని.
క్రీడాకారుడు.
కాదు దీవెన రాయి.
నిన్న భూమి
అబ్బో దీవెనని రాయాలంట.
విరాట్ అని రాసా.
నీ ఇష్టం.
నాకు ఇష్టమైన ప్లేయర్ అని రాసాను.
క్రీడాకారుడు.
దీవెన్ షుగర్ డబ్బా తీసుకురా జాగ్రత్తగా. టీ పెట్టాము, ఇంకా పాలు తీసుకొచ్చారనమాట. టీ పెట్టి బంద్ చేసి వెళ్ళిపోయా. నాని తీసుకురా.
ఇది
ఇదేం పాలు తోడేయడానికి సపరేట్గా.
ఎందుకు కొడుతున్నారు?
ఇంకా చాలాసేపు అయింది మరి ఆఫ్ చేశాను. ఇవేమో రేపటికి వస్తాయి, ఇవాళ రేపటికి పాలు లేటర్ తాగడానికి పిల్లలు మార్నింగ్ వాటికి. ఇదేమో ఇప్పుడు tea evening time.
Player play
Sugar లేదని ఆఫ్ చేసా. తెచ్చావా? స్పూన్ లేదు దీంట్లో.
చేతిలో పట్టుకున్నా. అమ్మో, ఇట్లుండమ్మో.
వద్దు మీద పడిద్ది, నువ్వు హ్యాండిల్ ముట్టుకుంటే రివర్స్ పడిపోయిద్ది. 3 స్పూన్స్ వేస్తున్నా. యాక్చువల్గా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని సర్దుకుందాం అనుకున్నా, అసలు టైమే ఉండట్లేదు, అసలు బిజీ బిజీ అయిపోతుంది. పిల్లలకి పొద్దున మాకు పని, వీడియోస్ ఎడిటింగ్, ఇంట్లో పని, బయట పని, ఇవన్నీ చేసేసరికి టైం ఉండట్లేదు. కిచెన్ క్లీనింగ్కి మొత్తం ఒకరోజు పెట్టుకోవాలి. ఇంక ఈరోజు చేసుకుందాం అనుకుంటే ఈరోజు హాలిడే ఇచ్చారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళు లేచి అవన్నీ చేసి మళ్ళీ వాళ్ళు లేటుగా లేస్తారు, వాళ్ళు లేసారు టిఫిన్స్ అన్నీ రెడీగా ఉండాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడే తొందరగా పంపించేసి పొద్దున్న స్టార్ట్ చేసామంటే ఒక 2 అవర్స్లో అయిపోతుంది. చూడాలి రేపు కానీ ఎల్లుండి కానీ. అందుకే నేను సామాన్లు అన్నీ తీసేసి సపరేట్ చేశాను. ప్యాకింగ్ ఓపెన్ చేయనివి అయితే డబ్బాలలో వేస్తాను, స్టీల్ డబ్బాలో. ఆల్రెడీ కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నవి కూడా తెప్పించాను అనమాట. అట్లా కారం అయితే చింతపండు కారము మాకు ఊరు దగ్గర నుంచి కొనుక్కునేది. మిరపకాయలు పొలం నుండి వస్తే వస్తాయి, లేదంటే లేదు. ఈసారి రాలేదు. లాస్ట్ టైం ఏమి వచ్చాయి అంతే, మేమే కొనుక్కున్నాం అనమాట. మిరపకాయలు కొనుక్కొని కారం పట్టించేసుకుంటా ఒక 5 to 6 kgs ఒకసారి.
చూడు,
ఇంకా వీడియో పర్పస్ అయితే కనుక 3 మ్యాంగో కారం యూజ్ చేస్తాను.
ఇగో
అదొకటి. చింతపండు కూడా 5 kgs 6 kgs ఒకసారి సమ్మర్లోనే మనకి అప్పుడు చింతపండు వస్తుంది కదా ఎండాకాలంలో, అప్పుడే కొనుక్కొని చిక్కంతా తీసేసుకొని గింజలు తీసుకొని ఫ్రిడ్జ్లోనే ఒక పెద్ద కవర్లో స్టోర్ చేస్తాము. కారం, చింతపండు ఇంకా కొన్ని కొన్ని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే ఉంటాయి అదనమాట.
మూను. అవును అది మూను. అక్కడ చూసుకో.
రాయ్ రాయ్ దీవెన, నువ్వు రాయ్.
క్రికెట్లో చాలా మంది ఆడదాని రాసి
నువ్వు ప్యాకెట్ తినలే నువ్వు ఇందాక.
స్టారు.
స్టార్
11
ఇంకా మూనుని ఏమండి?
11 అంటే నెంబరా తెలుగులోనా?
మూడు త్రీ.
ఏంది?
గ్రౌండ్లో ఆడతారు.
మన పైన ఉన్నది స్కై, కానీ దాంతో పాటు ఒకటి ఉంటాయి నైట్ అయితే.
3 వికెట్స్ ఉంటాయి.
ఒకటి ఉండవు.
అదే రెండు ఉంటాయి.
మూన్ ఉంటుంది, హాఫ్ మూన్ అంటే మూన్లోనే హాఫ్
మీకు వచ్చు.
ఏమే?
స్టార్స్ ఉంటాయి మెయిన్. చెప్పు.